కూటమి ప్రభుత్వం పాలనలో ప్రజలందరూ సంతోషంగా ఉన్నారని కేంద్ర గ్రామీణాభివృద్ధి, కమ్యూనికేషన్ శాఖల సహాయక మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ స్పష్టం చేశారు. అర్హులైన వారందరికీ ప్రభుత్వం సంక్షేమ పథకాలు అందిస్తున్నామని వివరించారు. ఏడాది పాలనలో రాష్ట్ర అభివృద్ధి, ప్రజా సంక్షేమం బ్రహ్మాండంగా కొనసాగుతుందని పేర్కొన్నారు. స్థానిక 43వ డివిజన్లో జరిగిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో కేంద్ర సహాయక మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి, గుంటూరు నగర మేయర్ కోవెలమూడి రవీంద్ర పాల్గొన్నారు. ఈ సందర్భంగా 43వ డివిజన్ ప్రజలు వీరికి బ్రహ్మరథం పట్టారు. ప్రతి గడపకు అపూర్వ స్వాగతం పలికింది. ఇంటింటికి వెళ్లి కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో అమలు చేసిన సంక్షేమ పథకాల అభివృద్ధి గురించి ప్రజలకు వివరించారు. స్థానికంగా ఎదుర్కొంటున్న సమస్యల గురించి ప్రజలను అడిగి తెలుసుకున్నారు. ఆయా సమస్యలు సకాలంలో పరిష్కారం చెప్తామని అనంతరం పెమ్మసాని చంద్రశేఖర్ మీడియాతో మాట్లాడుతూ సూపర్ 6 పథకాలు పేదల జీవితాల్లో వెలుగులు నింపుతున్నాయని అన్నారు. గుంటూరు ప్రగతి శరవేగంగా కొనసాగుతుందని వివరించారు.
ఇంటింటికి వెళ్ళి ప్రజలను ఏ విధంగా మేము సంతృప్తి పరచగలుగుతున్నాం, వారి కోరికలు ఏమున్నాయి, సమస్యలు ఏమున్నాయి అన్నీ తెలుసుకోవడానికి వచ్చాం. చాలా ఇళ్ళు తిరిగాం. మెజారిటీ ప్రజలు చాలా ఆనందంగా ఉన్నారు. ఒకటి సంక్షేమం, రెండోది అభివృద్ధి, రెండు కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. సంక్షేమం వచ్చేటప్పటికి 4,000 రూపాయల పెన్షన్ అనేది కొంతమందికి అదే మెయిన్ జీవనాధారం అయింది. వాళ్ళందరూ చాలా ఆనందంగా ఉన్నారు. తల్లికి వందనం వచ్చిన వాళ్ళు కూడా చాలా ఆనందంగా ఉన్నారు. ప్రతి కాలనీలో పడుతున్నటువంటి సిమెంట్ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, ఇవన్నీ ఇష్యూస్లో కూడా ప్రజలు ఆనందంగా ఉన్నారు. అయితే ఈ పర్టికులర్ ప్రాంతంలో కొంచెం ఇళ్ల పట్టాలు 30 ఏళ్ల నుంచి సమస్య ఉందన్నారు. అది ఎక్కువ మంది అడుగుతూ ఉన్నారు. అలాంటి లోకల్ ఇష్యూస్, ఎండోమెంట్ ల్యాండ్, కొంత ఆక్యుపైడ్ ల్యాండ్ ఇవి ఉన్నాయి. వీటన్నిటిని సాల్వ్ చేయాలి. ఎమ్మెల్యే గారికి కూడా దీని మీద పూర్తి అవగాహన వచ్చింది ఇప్పుడే. సో ఎమ్మెల్యే గారు దీన్ని టేకప్ చేసి మేము చూసి దాన్ని ఏ విధంగా చేయాలో అది చేయడానికి ట్రై చేస్తాం. బట్ ఓవరాల్గా సంక్షేమం, అభివృద్ధి రెండింటినీ మిక్స్ చేసుకొని చక్కగా చేస్తున్న దానికి ప్రజల నుంచి మంచి స్పందన ఉంది, పాజిటివ్గా ఉంది. ఎక్కువ మంది చాలా హ్యాపీగా ఉన్నారు. ఒకటే ఉందమ్మా, ఎక్కడైతే పెన్షన్లు వచ్చినాయో, ఎక్కడైతే తల్లికి వందనం వచ్చినాయో వాళ్ళందరూ చాలా ఆనందంగా ఉన్నారు. అయితే ఇక్కడెక్కడ చిన్న చిన్న ఇష్యూస్ ఉంటాయి కాబట్టి లోకల్ ఇష్యూస్ అంటే ఇది స్టేట్ గవర్నమెంట్కి సంబంధించి అన్ని చోట్ల ఉండవు.